ఇక యంగ్ టైగర్ NTR ముంబై వెళ్లిన సందర్భాలు చాలా తక్కువ. రామ్ చరణ్, ప్రభాస్, అల్లు అర్జున్ వీళ్లతో పోలిస్తే తారక్ అంతగా ముంబై వెళ్ళాడు. ఆర్ఆర్ఆర్ సమయంలో ప్రమోషన్స్ కోసం తరచూ ముంబై వెళ్లిన NTR మళ్ళీ ఆ తర్వాత చాలా రేర్గా అక్కడ కనిపించాడు. కానీ ఇప్పుడు మాత్రం తరచూ ముంబై ఫ్లైట్ ఎక్కేందుకు NTR రెడీ అయ్యాడు. ఎందుకంటే యంగ్ టైగర్ NTR హిందీలో గ్రాండ్ గా లాంచ్ కాబోతున్నాడు కాబట్టి. ఇక అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో యష్ రాజ్ ఫిలిమ్స్ లాంటి బడా సంస్థలో NTR Hrithik Roshan తో కలిసి WAR 2 చిత్రం చేయడానికి కమిట్ అయిన విషయం తెలిసిందే. ఇక ఈ చిత్రం గత నెలలోనే పట్టాలెక్కింది. ఇక భారీ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కబోయే ఈ చిత్రంలో NTR Indian రా ఏజెంట్ గా కనిపిస్తాడనే ప్రచారం ఉంది. అయితే WAR 2 shooting కోసం NTR ముంబై వెళ్లబోతున్నట్లు తెలుస్తుంది. ఇక 10 రోజుల పాటు NTR ముంబైలోనే మకాం వేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ముంబై పరిసర ప్రాంతాల్లో జరగబోయే WAR 2 షూటింగ్లో జూనియర్ NTR జాయిన్ అవుతాడని తెలుస్తుంది. ఇక ముందుగా అయాన్ ముఖర్జీ NTR Hrithik Roshan కలయికలో యాక్షన్ సీక్వెన్స్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం NTR Devara షూటింగ్ కి బ్రేక్ ఇచ్చి ముంబై వెళ్ళాడు. ఇక WAR 2 షూటింగ్ లో 10 రోజుల పాటు షూటింగ్ జరుపుకొని ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ కి వచ్చి దేవరా సెట్స్ లో జాయిన్ అవుతాడని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.